నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని కొన్ని విషయాలని విన్నప్పుడు, కొన్ని కొన్ని ఆర్టికల్స్ని చూసినప్పుడు నిజంగా కూడా బ్లడ్ బాయిల్డ్ అవుతూ ఉంటుంది అంటారు కదా, అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అలాంటి విషయం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, మహారాష్ట్ర మరాఠా యోధుడు chhatrapati shivaji maharaj గడ్డ, చత్రపతి శివాజీ మహారాజ్ని, చత్రపతి సంభాజీ మహారాజ్ని ఎంత చిత్రహింసలకు గురి చేసిన ఒక దుర్మార్గుడి పేరు ఔరంగజేబ్. మహారాష్ట్రకు సంబంధించిన అసలు విషయాలను వెలుగులోకి రానివ్వకుండా స్వతంత్రానంతరం వచ్చిన కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ భావజాలంతో పుస్తకాలలో ఔరంగజేబ్ చరిత్రలే తప్ప chhatrapati shivaji maharaj చరిత్ర కానీ, చత్రపతి sambhaji maharaj చరిత్రను కానీ మనం చదువుకున్న ఆనవాళ్లు లేవు. అలాగే అక్కడికి వెళ్ళినప్పుడు చత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించిన ఆలయం ఉందనే విషయం కూడా చాలా తక్కువ మందికి తెలిస్తే, ఔరంగజేబ్ సమాధిని మాత్రం చాలా పరమ పవిత్రంగా భక్తులకు వీక్షించే విధంగా మినీ తాజ్మహల్ పేరుతో అనేకం అనేకం నిర్మించి వాటికి మాత్రమే ప్రాముఖ్యతను సంతరించుకునేలాగా చేసింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, నిజంగా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం, స్వతంత్రతను అందించడం కోసం, ఎడారి మతాలు దేశంలో వ్యాపించకుండా తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టడమే కాదు, తమ మాటలతో లక్షలాది మందిలో చైతన్యం కల్పించి హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ప్రాణం పోయినా ప్రాణం తీసినా తప్పులేదు అని చెప్పుకునే మరాఠా యోధుడు chhatrapati shivaji maharaj. అలాంటి చత్రపతి శివాజీ మహారాజ్కి మహారాష్ట్రలో అవమానం జరుగుతోందా? ఇది హిందువులలో ఎంత మందికి తెలుసు? చత్రపతి సంభాజీ మహారాజ్ని చిత్రహింసలకు గురి చేసి నలభై ఐదు రోజుల పాటు నరకం చూపించిన ఔరంగజేబ్ సమాధికి లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఇంకా అదే చరిత్రను నేటి యువత మెదళ్ళలోకి చొచ్చుకు వెళ్లేలాగా చేయడానికి గత ప్రభుత్వం పనిచేసిందా? నేను నిన్న ఒక ఆర్టికల్ చూశాను, హిందూ జన జాగృతికి సంబంధించి వాళ్ళు ఒక పత్రికా ప్రకటనకు విజ్ఞప్తి చేశారు. అది చదివిన తరువాత చాలా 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 బాధేస్తోంది. దానికి సంబంధించిన ప్రెస్ రిలీజ్ ఇది. దీంతో పాటు దీనికి సంబంధించిన అనేక నేను ఏమంటారు వాస్తవాలను కూడా మీకు చూపిస్తా. ఏవైతే వాళ్ళు యాక్ట్ పెట్టి తీసుకున్నారో వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనమాట ఇవి. కనిపిస్తోంది కదా, ఆర్టీఐ యాక్ట్ వేసి అసలు విషయాలు ఏంటి అనేది వీళ్ళంతా వెలుగులోకి తీసుకొచ్చారు. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఆర్టీఐ యాక్ట్ ప్రకారం అసలు ఎక్కడెక్కడ ఎంత ఖర్చు అయినవి మహారాష్ట్ర గవర్నమెంట్ నుంచి తీసుకున్నారు, ఇయర్లీ వైజ్గా ఎంత ఖర్చు పెట్టారు ఫైనాన్షియల్గానే డిపెంచర్ని కూడా ఇచ్చారు. దీంతో పాటు అక్కడున్న చత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించి ఒక ఆలయం ఉంది. మీలో ఎంతమందికి అది తెలుసో లేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు విస్తుగొలిపే విషయం ఏంటి అనేది నేను మీకు చెప్తాను పూర్తిగా.
రైట్, ఏంటి అంటే ఔరంగజేబ్ సమాధి కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టింది. కానీ chhatrapati shivaji maharaj ఆలయానికి ఎంత ఖర్చు పెట్టుండొచ్చు? ఒక నీచ్ కమ్మీనేగాడి సమాధి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఎప్పటి నుంచి వాళ్ళు ఒక టూ ఇయర్స్దే తీశారు, టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ, ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ నవంబర్ లోపు ఒక నీచుడి కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడితే, మరాఠా యోధుడు హిందూ సామ్రాజ్య కాంక్ష కోసం తన వారసులందరూ కూడా బలైపోవడానికి కారణమైన వ్యక్తి, ప్రతి హిందూ, ప్రతి సనాతనం ఆ భావజాలం కలిగిన వాళ్ళు సన్ హిందూ సామ్రాజ్య విస్తరణ కోసం, హిందూ సామ్రాజ్య స్థాపన కోసం ప్రాణం తీయండి, ప్రాణం ఇవ్వండి అని నినదించిన ఒక వంశానికి చెందిన గొప్ప యోధుడు, అమ్మవారే ఆయనను కరుణించి ఖడ్గాన్ని అందించింది అనేది నేను చరిత్రలో చదివాను. అంత గొప్ప వ్యక్తి, అలాంటి ఆయనకు ఒక ఆలయం కట్టిస్తే ఆ ఆలయం కోసం ఖర్చు పెట్టింది కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఔరంగజేబ్ సమాధికి నిధులు నిలిపేయాలని, chhatrapati shivaji maharaj మందిరానికి తగిన సహాయం చేయాలని హిందూ జనజాగృతి సమితి డిమాండ్ చేసి అడుగుతోంది. ఎంత దౌర్భాగ్యం! ఇంతకంటే భారతదేశంలో దారుణం ఉంటుందా? ప్లీజ్ ప్రభుత్వ పెద్దల్లారా, రాజకీయ నాయకుల్లారా, మీకు చేతులెత్తి దండాలు పెడుతున్నాం. ఇక చాలు ఔరంగజేబ్ చరిత్రను మాకు చెప్పి రుద్దింది. వాడి సమాధి కోసం లక్షలు ఖర్చు పెట్టడం మానేయండి. ప్రతి వీరుడు కూడా ఈరోజు హిందూ సామ్రాజ్య స్థాపన కోసం chhatrapati shivaji maharaj వారసులుగా మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన ఆలయాన్ని గుర్తించండి, దానికి సహాయం చెయ్యండి అని ఒక సంఘం డిమాండ్ చేస్తూ సహాయం కోరే దుస్థితికి ఈరోజు భారతదేశం, మహారాష్ట్ర మారింది అని తెలిస్తే చాలా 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 బాధగా ఉంది. భారత పురావస్తు శాఖ సర్వే ప్రకారం అంటే ఏఎస్ఐ ప్రతి సంవత్సరం ఔరంగజేబ్ సమాధి నిర్వహణ కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తోంది. కానీ సింధుదుర్గు కోటలోని chhatrapati shivaji maharaj ఆలయానికి, ఈ సింధుదుర్గు కోటలోని chhatrapati shivaji maharaj ఆలయాన్ని ఆ తర్వాత chatrapati sambhaji maharaj తర్వాత ఎవరైతే ఆ ఛత్రపతిగా మారారో రఘురామ్, రఘురాజ రఘురామ్ ఆయన కట్టించారనమాట ఈ ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలియదు, కానీ నెక్స్ట్ నేను మహారాష్ట్ర వెళ్తే వెళ్తే కాదు కంపల్సరీ త్వరలోనే ఈ సింధుదుర్గుకు వెళ్తాను. అక్కడ కోటలో ఉన్న chhatrapati shivaji maharaj ఆలయాన్ని మీ అందరికీ చూపిస్తాను. ఈరోజు అలాంటి యోధుల ప్రతి మాటను గుర్తు చేసుకుంటూ వాళ్ళ అడుగు జాడల్లో నడుస్తూ వాళ్ళ స్థావరాలు ఎక్కడున్నాయి, ఈరోజు ప్రభుత్వాలు ఎంత నిర్వీర్యం చేస్తున్నాయి, వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంత ఉంది అనేది మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను. త్వరలోనే సింధుదుర్గుకైతే are voice వెళ్తుంది.
దానికి మాత్రం రెండు వందల యాభై రూపాయలే కేటాయిస్తుంది. ఎవరైనా మహారాష్ట్రలో వెళ్ళాలి అనుకునే వాళ్ళంతా కూడా ఈ సింధుదుర్గు వెళ్ళి chhatrapati shivaji maharaj గారి ఒక్కసారి ఆలయాన్ని దర్శించిరండి. ఎందుకంటే ఎక్కడైతే భక్తులు అభిమానులు పెరిగిపోతూ ఉంటారో దాన్ని డెవలప్ చేయడానికి ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మనం తాజ్మహల్ని కాదు విజిట్ చేయాల్సింది, మినీ తాజ్మహల్ని కాదు, ఆడెవడో సమాధిని కాదు, ఏదో దర్గాని కాదు, లేకపోతే దేశద్రోహి చచ్చిపోయిన సమాధుల్ని కాదు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుల ప్రాంతాలని, వారికి కట్టించిన ఆలయాలని. కొంతమందికి అయితే అవి కూడా లేవు. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, లేకపోతే ఇలాంటి చాలా మంది వాటి గురించి తెలుసుకోవాల్సి వస్తే వీళ్ళకు చరిత్రలో పెద్దగా గుర్తింపు ఇవ్వలేదు. ఎందుకంటే అలాంటి గుర్తింపు ఇస్తే భారతదేశంలోని పౌరులంతా వాళ్ళ వారసులుగా మారితే ఈ కుహానా రాజకీయ నాయకుల ఓటు బ్యాంక్ సిస్టమ్ నడవదు. కాబట్టి కాబట్టి మనమే వాటిని అన్వేషిద్దాం, వాళ్ళ ప్రాంతాలకు వెళ్దాం, వాళ్ళ కల్చర్ని వాటిని ఇంకా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆర్ వాయిస్ త్వరలోనే ప్రయత్నం చేయడానికి అడుగులు ముందుకేస్తుంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల వల్ల ఆశయాలు చాలా ఉన్నా ఇంకా ముందుకెళ్ళలేకపోతున్నాం. రైట్, అది ఇప్పుడు ఇక్కడ వేరే విషయం. అయితే ఇక్కడ దిగ్భ్రందనకు గురి చేసే విషయాల్ని నేను చాలా క్లియర్గా చూపిస్తాను. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు రెండు లక్షల యాభై ఐదు వేల నూట అరవై రూపాయలు ఔరంగజేబ్ సమాధి కోసం వాడిండ్రు. ఒక సచ్చిన సమాధి, ఒకరిని పాతి పెట్టిన సమాధి సమాధి హిందూ సామ్రాజ్యాన్ని ధ్వంసం చేయాలన్న ఒక నీచుడి సమాధి. ఇలాంటి నీచుడి సమాధి కోసం ఒక్క సంవత్సరము రెండు లక్షల యాభై ఐదు వేల నూట అరవై రూపాయలు ఖర్చు చేసినట్ట. నాకు ఒక క్వశ్చన్ ప్రభుత్వాన్ని, సరే గప్పుడున్న కాంగ్రెస్ నైనా గిప్పుడున్న బీజేపీనైనా, గిలాంటి గిలాంటి దుర్మార్గుల సమాధుల అవసరం ఇంకా ఈ భారతదేశంలో ఉందా? వాటిని వీక్షణ కోసము శుభ్రం చేసి వచ్చేటోళ్ళందరికీ చూపించాల్సిన అవసరం ఉందా? ఏం చేసిండు ఔరంగజేబ్? హిందూ సామ్రాజ్యం కోసం కాదు, కనీసం మహిళకు కూడా విలువివ్వని ఒక నీచుడి గురించి ఈ రోజు యువతో ఈ రోజు దేశమో ఏం నేర్చుకోవాలని ఖర్చు పెడుతున్నారు? ఈ క్వశ్చన్కి ఇప్పుడున్న బీజేపీతో పాటు గత కాంగ్రెస్ కూడా సమాధానం చెప్పాలి. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నవంబర్కి ముందు రెండు లక్షల ఆరు ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు ఖర్చు పెట్టిందట. What a wonder కదా, ఒక సమాధి కోసం. అంటే ఆ రెండు సమయాల్లో ఒక సంవత్సరం నవంబర్ అంటే పది నెలలలో ఆరు లక్షల యాభై వేలు ఖర్చు చేసింది. హాహాహాహా. హిందూ గౌరవాన్ని, హిందూ సంస్కృతిని, లేకపోతే హిందూ మహిళలను, హిందువుల యొక్క మనోభావాలను, సింధు నాగరికతను ధ్వంసం చేయాలనుకున్న ఒక మూర్ఖుడి కోసం ఆరు లక్షల యాభై వేలు ఖర్చు చేసిన ఘనత మహారాష్ట్రలో మరాఠా ప్రభుత్వానికి. గొప్పోళ్ళండి, చేయాలి. ఏ మరాఠా బిడ్డనైతే నలభై ఐదు రోజులు కళ్ళు పొడిచి, గోర్లు బీకి, చర్మమొల్చి, ఉప్పు రాసి, కారం రాసి, అంగాంగాలను కట్ చేస్తూ చిత్రహింసలు పెడుతూ చివరికి ముక్కలు ముక్కలు చేసి తనను ఆ కృత్ క్రతులు నిర్వహించుకోవడానికి కూడా అవకాశం లేకుండా నదిలో పడేస్తే అలాంటి వాడి కోసం మీరు సంవత్సరాలకు లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారంటే చాలా గొప్ప సంస్కృతి అండి మనది. చాలా నేర్పిస్తున్నారు మిమ్మల్ని, మీ ప్రభుత్వాలని, మీ రాజకీయ నాయకుల్ని చూసి మేము నేర్చుకుంటాం యువత. ఇంకెంతకాలం భాయి భాయి సంస్కృతి, ఇంకెంతకాలం నీచులకు పూజలు చేసుడు, ఇంకెంతకాలం నీచుల చరిత్రలు చదువుకోడు? సమాధానం చెప్పండి. అదే హిందూ గౌరవం, హిందూ సంస్కృతి మరియు స్వరాజ్య పత్రికగా ఉన్న chhatrapati shivaji maharaj మందిరానికి మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదరణ లేనే లేదు. దానికోసం ఖర్చు చేసింది కేవలం రెండు వందల యాభై రూపాయలు ఒక నెలలో. అంటే పన్నెండు రెండు రెండు వేల నాలుగు వందలు, పన్నెండు ఐదులు అరవై, మూడు వేల రూపాయలు. ఒక మహానుభావుడి గుడికి మూడు వేలు, ఒక నీచుడి సమాధికి లక్షలు. ఇది ఎక్కడిది? ఆ ఏం చేద్దాం? మార్పు ఎక్కడ రావాలి? ప్రభుత్వాలు ఓటు బ్యాంకు కోసం ఏం చేస్తున్నాయి? మారండి, తెలుసుకోండి. తెలుసుకోకుంటే ఏ రోజు ఒకరోజు కాలగర్భంలో కలిసిపోతారు. మన చరిత్ర కూడా ఉండదు, మనం అనే వాళ్ళమే ఉండం. అయితే హిందూ జనజాగృతి దీనికోసం ఏం డిమాండ్ చేస్తుందంటే ఔరంగజేబ్ సమాధికి ఆర్థిక సహాయం తక్షణమే నిలిపేయాలని. అది హిందూ జనజాగృతి ఏంటి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు డిమాండ్ చేస్తాడు. ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వాలి, ఇస్తే ఎందుకు ఇస్తున్నారు అనే సమాధానం ప్రజలకు పెట్టాలా? వక్ఫ్ బోర్డు సవరణ గురించి ఒకటి పెట్టిండ్రు కదా పోలు, అట్నే గీ దుర్మార్గుల సమాధులు, గీ దుర్మార్గుల చరిత్రలకు సంబంధించి ఒక పోలు పెట్టండి. జనం కోరుకుంటే మీరు చేద్దురు గాని, ఏ మేము కట్టే పన్నులు, మేము చేసే డబ్బులు తీసుకుపోయి ఇలాంటి దుర్మార్గుల కోసం ఖర్చు పెడుతుంటే ఆ విషయాల్ని ఎవరో హిందూ జనజాగృతో ఇంకో సంస్థ వస్తే తప్ప మాకు తెలియని దుస్థితిలో మేము బ్రతుకుతున్నాం. మమ్మల్ని మభ్యపెడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ మీ సీట్లను కాపాడుకుంటూ మీరు బతికేస్తారు. ఈ రోజు ఇది హిందూ జాగృతిదే కాదు, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిది. ఔరంగజేబ్ లాంటి నీచుల సమాధులకు ఆర్థిక సహాయాన్ని తక్షణమే నిలిపివేయాలి. సింధుదుర్గు కోటలోని chhatrapati shivaji maharaj మందిరానికి తగిన నిధులు కేటాయించాలి, కేటాయించాల్సిందే. ఆయన అనేవాడే లేకపోతే మరాఠా గడ్డే లేదు. ఆయన అనేవాడే లేకపోతే భారతీయుల వారసత్వానికి, గౌరవానికి, సంస్కృతికి ప్రతీకే లేదు. chhatrapati shivaji maharaj ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థను నిలిపిన మహాయోధుడు. దానికోసం చేయాల్సిందే. ఒకళ్ళు చెప్తే చేసే స్థితికి ప్రభుత్వం వచ్చింది అంటే అదెంత దౌర్భాగ్యము. మహారాష్ట్ర వారసత్వాన్ని మరియు గౌరవాన్ని కాపాడడానికి ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోవాలని హిందూ జనజాగృతి సమితి రాష్ట్ర సమన్వయకర్త శ్రీ చేతన్ గాడి కోరారు. అలా చేయకపోతే హిందూ సంఘం నుండి తీవ్ర నిరసనలు ఎదురవుతాయని హెచ్చరించారు. ఇది చేతన్ గాడి గారు రాష్ట్ర సమన్వయకర్త మీడియా అందరికీ ఇచ్చిన ప్రెస్ మీట్. ఇదంతా పక్కన పెట్టేస్తే చేయాల్సిందే. ఇక్కడ నుంచి నాతో పాటు మనందరం chhatrapati shivaji maharaj మందిరానికి వెళ్దాం.
ఎందుకంటే అమ్మవారు ఖడ్గం అందించిన యోధుడే కాదు, అమ్మ మాటలతో స్ఫూర్తి పొంది స్వరాజ్య స్థాపన కోసం తను, తన కొడుకు, మొత్తం తన కుటుంబం బలైపోయినా పర్లేదు, స్వరాజ్య స్థాపనే ముఖ్యమన్న ఒక మహానుభావుడు. భయపడటం కాదు, భయాన్ని చీల్చి చెండాడగలగాలి. శత్రువుని ఎదురించడానికి ప్రతిసారి కట్టి కత్తి పట్టే ముందు ఆలోచనలతో అడుగులు ముందుకు వేయాలి. దీనితో పాటు వారు నేర్పించిన మరొక గొప్ప విషయం ఏంటంటే, హిందువులలోనే శత్రువులుంటారు, స్వరాజ్య సామ్రాజ్యాన్ని రాకుండా అడ్డుకునే వాళ్ళు, వాళ్ళకు సంబంధించి ఎలా ఎదుర్కోవాలి అనే దాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని. కాబట్టి మనందరం మహారాష్ట్రలోని chhatrapati shivaji maharaj ఆలయాన్ని సందర్శిద్దాం. దాని గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేద్దాం. మహారాష్ట్రలో ఇప్పుడుంది బీజేపీ కూటమి కాబట్టి ఖచ్చితంగా ఆలయాన్ని డెవలప్ చేస్తుంది అని ఆశిద్దాం. డెవలప్ చేయకుండా ఔరంగజేబ్ సమాధికే ప్రాధాన్యతనిస్తాము అంటే మాత్రం అక్కడ కూడా గల్లపట్టి నిలదిద్దాం. నా మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ పది మందికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్లు చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారానికి ఉపయోగపడుతుంది. చాలా కష్టపడుతున్నామండి బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి, త్వరలోనే చేరుకుంటాం. అప్పటిదాకా మాత్రం మీ అందరి ఆర్థిక సహాయం చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్కి చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మందికి వ్యాపారాలు ఉండి ఉంటాయండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మా ఛానల్లో వ్యూవర్షిప్ బాగుంటుంది కాబట్టి మీ మార్కెట్ కూడా వృద్ధి చెందుతుంది, ఆర్థికంగా మా ఛానల్కి కూడా సపోర్ట్ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనే వ్యాపారస్తులు యాడ్స్ రూపంలో ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేస్తూ ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.